Welcome to S4 devotional. కల్కి అవతారం రాకతో అనేక ఇతర ముఖ్యమైన సంఘటనలు జరుగుతాయి. వీటి వివరణ ఈ పురాణంలో కనిపిస్తుంది. దాని గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కలియుగంలో జరగబోయే విష్ణువు కల్కి అవతారాన్ని కల్కి పురాణం వివరంగా వివరిస్తుంది. అలాగే కలియుగంలో దురాఘాతాలు గరిష్ట స్థాయికి చేరుకున్నప్పుడు విష్ణువు కల్కి రూపంలో అవతరిస్తాడని ఈ పురాణంలో ఉంది. కల్కి అవతారం రాకతో అనేక ఇతర ముఖ్యమైన సంఘటనలు జరుగుతాయి. వీటి వివరణ ఈ పురాణంలో కనిపిస్తుంది. దాని గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కల్కి పురాణంతో పాటు అగ్ని పురాణం, బ్రహ్మాండ పురాణం, భవిష్యోత్తర పురాణం, మహాభారతంలో కూడా కల్కి అవతార వర్ణన కనిపిస్తుంది. ముఖ్యంగా కల్కి పురాణం, అగ్ని పురాణంలో విష్ణువు కల్కి అవతారం కలియుగం చివరిలో అవతరిస్తుందని అంచనా వేశారు. కల్కి అవతార ఉద్దేశ్యం పాపాలను నాశనం చేసి సత్యాన్ని, ధర్మాన్ని తిరిగి స్థాపించడం. మత పురాణాల ప్రకారం కల్కి భగవానుడు కలియుగం చివరి దశలో అవతరిస్తాడు. ఉత్తరప్రదేశ్లోని సంబాల్ అనే జిల్లాలోని బ్రాహ్మణ కుటుంబంలో విష్ణువు ఈ అవతారం జరుగుతుంది. అతని తండ్రి పేరు విష్ణుయాష్, తల్లి పేరు సుమతి. అగ్ని పురాణంలోని 16వ అధ్యాయంలో కల్కి అవతార రూపం వివరించారు. దీని ప్రకారం కల్కి దేవుడు విల్లు బాణం మోసుకెళ్లే తెల్లటి గుర్రంపై స్వారీ చేస్తాడు. అతని గుర్రం పేరు దేవదత్. లార్డ్ కల్కి గురువు పరశురాంజీ. అలాగే కల్కి భగవానుడు వేదాలు, పురాణాలను తెలిపినవాడు, గొప్ప యోధుడవుతాడు. కల్కి పురాణంలో కల్కి అవతారం ఎప్పుడు పుడుతుందో అప్పుడు అశ్వత్థామ మహర్షి, వేదవ్యాస్, హనుమాన్జీ, విభీషణుడు, కృపాచార్య, పరశురామజీ ఆయనను రక్షించడానికి 6 మంది అమరులు వస్తారని వివరణ కూడా ఉంది. దీనితో పాటు కల్కి అవతారం జరిగినప్పుడు చుట్టూ బలమైన తుఫాన్లు, కుండపోత వర్షాలు కురుస్తాయని కూడా పురాణాలలో ఉంది. శ్రీరాముడు, కృష్ణుడు అవతరించిన సమయంలో అన్ని దేవతలు, దేవుళ్ళు భూమికి వచ్చినట్లే కల్కి అవతారాన్ని చూడటానికి అందరు దేవతలు, దేవుళ్ళు భూలోకానికి వస్తారట. పురాణాల ప్రకారం కలియుగం 4,32,000 సంవత్సరాలు ఉంటుంది. కలియుగంలో దాదాపు 5,000 సంవత్సరాలు మాత్రమే గడిచిపోయాయి. హిందూ మత గ్రంథాల ప్రకారం కలియుగంలోని చివరి 5 సంవత్సరాలలో భూమిపై భారీ వర్షాలు కురుస్తాయి. కలియుగం చివరి నాటికి భూమి బంజరుగా మారుతుంది. చెట్లు మొక్కలు పెరగవు, జంతువులు నిర్జీవంగా మారుతాయి. ప్రజలలో భయంకరమైన దారుణాలు, నేరాలు విపరీతంగా పెరిగిపోతాయి. మనుషుల ఎత్తు కూడా తగ్గుతుంది. ప్రజల మనుషులు పూజా మార్గం, మతం నుంచి గందరగోళానికి గురవుతాయి. అణచివేత, నేరాల మార్గాన్ని అనుసరిస్తారు. సోదరుడు సోదరుడికి శత్రువు అవుతాడు. అన్ని సంబంధాలు ముగిసిపోతాయి. ప్రజల మనసులో సిగ్గు, వినయం మాయమవుతాయి.